ఏదైనా మనం సాధించాలంటే యోగ దర్శనంలో ఒక సూత్రం ఉంది. సతు దీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి. ఈ సూత్రం ద్వారా ఏదైనా సాధించవచ్చు. ఈ సూత్రము రచించింది సమాధి కోసం. సమాధే లభించినప్పుడు ఈ ప్రపంచంలో లభించదంటూ ఏది లేదు ఈ సూత్రం ద్వారా. సతు దీర్ఘకాల, ఏదైనా మనము ఒకటి సాధించాలంటే ఆ ప్రయత్నాన్ని దీర్ఘకాలం, దీర్ఘకాలం అంటే ప్రయత్నం చేసినప్పుడు లాంగ్ టైం చేయాలి. కంటిన్యూస్గా చేయలేం. ఫలితం వచ్చే వరకు చేస్తా అన్నంత దృఢ సంకల్పంతో చేయాలి. కానీ సమయము, శరీరము, సామర్థ్యము అనుకూలించకపోవచ్చు. అందుకే సతు దీర్ఘకాల నైరంతర్య, మళ్ళీ రిపీట్గా చేయాలి, నిరంతరం చేయాలి. ఎంత సమయం చేయగలమో అంత సమయం చేస్తూ మళ్ళీ రిపీట్గా పని చేయాలి నిరంతరం. సత్కార సేవతో చేస్తున్నంతసేపు శ్రద్ధతోని, పూర్తి కాన్సన్ట్రేషన్తో చేయాలి. మనం సక్సెస్ కావడానికి ఈ మూడు ముఖ్యమైన విషయాలు: దీర్ఘకాలం, నిరంతరం, సత్కారం అంటే శ్రద్ధతో శ్రద్ధతో చేయాలి, దీర్ఘకాలం చేయాలి, నిరంతరం చేయాలి. దృఢభూమి, అప్పుడే అది మనకు సిద్ధిస్తుంది. యోగశాస్త్రంలోని ఈ సూత్రము సమాధి కోసమే కాదు, ప్రతిదీ సాధించడం కోసము పనికొచ్చే సూత్రం. కనుక మనము ఏ పనిని విజయవంతంగా కొనసాగించాలన్నా దీర్ఘకాలము, నిరంతరము, సత్కారం అనేది మర్చిపోకూడదు. ప్రతిదీ సాధిస్తాం. అది చదివే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, సంపదే కావచ్చు, సమాజంలో మార్పే కావచ్చు, సమాధి స్థితే కావచ్చు. ఏదైనా శ్రద్ధతోని దీర్ఘకాలము నిరంతరంగా కొనసాగించాలి. విశ్రాంతి విజయ పీఠాలపైనే అనే భావంతో ఉండాలి. మన ప్రయత్నం అనేది మనం ఆపకూడదు, మన ప్రయత్నాన్ని ఫలితం ఆపాలి. అంత శ్రద్ధతో మనం ప్రయత్నం చేస్తే సాధించిందంటూ ఏది ఉండదు.